JEE అడ్వాన్స్ లో ఆల్ ఇండియా ర్యాంకుల పేరుతో మోసం చేస్తున్న నారాయణ, శ్రీ చైతన్యపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. అక్షరాలతో లక్షల వ్యాపారం చేస్తూ డబ్బే ద్యేయంగా విద్యాసంస్థలు నడుపుతున్న నారాయణ, శ్రీ చైతన్య యాజమాన్యాలపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా, రంగప్ప, నగర కార్యదర్శి సాయి ఉదయ్ డిమాండ్ చేశారు. వారు మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో విద్యను ఒక వ్యాపారంగా చేసుకుని పనిచేస్తున్నటువంటి శ్రీ చైతన్య, నారాయణ యాజమాన్యాలు నిన్న జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో తమ కాలేజీలో కోచింగ్ తీసుకున్న విద్యార్థులకి ఆల్ ఇండియా వ్యాప్తంగా మొదటి 50 ర్యాంకులు మావే వచ్చాయంటూ ఒకే విద్యార్థుల పేర్లను రెండు కళాశాలలు వేసుకుని ప్రచారం చేసుకుంటూ పెద్ద ఎత్తున పత్రికా యాడ్లు ఇచ్చి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్నాయన్నారు. ఇలాంటి అబద్ధపు ప్రచారం చేసే కళాశాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
JEE మెయిన్స్ రిజల్ట్ సంబంధించి నారాయణ, శ్రీ చైతన్య ఒక పెద్ద పబ్లిసిటీగా, అంటే మాది ఆల్ ఇండియా వైడ్గా ఓపెన్ కేటగిరీలో పెద్ద ర్యాంకులు వచ్చాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో గమనించినట్లయితే ఈరోజు ఈ థర్డ్ ర్యాంక్ సంబంధించి ఇద్దరికి ఒకే ర్యాంకు, అలాగే చాలా ర్యాంకులు 31 కానీ, 27 కానీ, తర్వాత 64, 87, 91, 54, ఇట్లా 63, 64, ఇట్లా చాలా ర్యాంకులు శ్రీ చైతన్య, నారాయణ వాళ్ళకు సేమ్ ఒకే క్యాంపస్లో చదివిన విద్యార్థులకైతే ఎలా వస్తుంది ర్యాంకు, ఒకే విద్యార్థి రెండు క్యాంపస్లో ఎలా చదువుతాడని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు డబ్బే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి లేదా విద్యతో వ్యాపారం చేస్తున్నటువంటి ఇలాంటి కార్పొరేట్ కాలేజీలకి పర్మిషన్ ఇస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు ఈరోజు కళ్ళు మూసుకుని ఉన్నారని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. ఒక పేపర్ స్టేట్మెంట్లో సేమ్ ర్యాంకులు వచ్చినటువంటి ఒకే విద్యార్థి ఈ రెండు కాలేజీలు ఎలా చదువుతాడు? మీరు ఎలా వీటిని పబ్లిసిటీ చేస్తారు? ఆ పబ్లిసిటీ చేయడం ద్వారా చాలామంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మా పిల్లలు కూడా భవిష్యత్తులో ఈ JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ వస్తుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా పట్టణాలకు వచ్చి పిల్లలు చదివించడము, వాళ్ళు డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది. ఏ ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ తీసుకోవాలన్నా విద్యార్థి ఫస్ట్ మేము JEE నీట్ చెప్తాం లేదా నీట్ చెప్తాం, మాకు లక్ష, లక్షన్నర, 2 లక్షలు ఇలా డబ్బులు దోచుకున్న పరిస్థితిలో శ్రీ చైతన్య, నారాయణ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ఇంటర్మీడియట్ కాలేజీలోనో లేదా సపరేట్గా కోర్సులు చెప్తున్నటువంటి JEE మెయిన్స్ కానీ లేదా నీట్కి సంబంధించి కానీ అధికారుల పర్యవేక్షణ ఉండాలి. అలాగే ఈరోజు ఈ పేపర్ స్టేట్మెంట్ ఏవైతే సేమ్ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారో వాటిపై విచారణ చేయించి ఏదైతే ఈ మేనేజ్మెంట్ డబ్బులు పాల్పడి ఇలా మేనేజ్మెంట్ ఈ విధంగా చేస్తుందో వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేపడతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి ఏదైతే విద్యతో జరుగుతున్నట్టు వ్యాపారం పైన మీరు సీరియస్గా ఒక చర్య తీసుకోవాలి. ఒక సపరేట్గా కమిటీ వేయాలి. కమిటీ వేసి ఈ విచారణ చేపట్టి భవిష్యత్తులో ఇలాగా విద్యుత్ వ్యాపారం జరగకోకుండా ఒక పటిష్టమైనటువంటి కమిటీని వేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.